Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పార్ట్నర్ మీలో ఏమి నచ్చి మిమ్మల్ని love చేశారు, ఎందుకు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్ రిలేషన్ ఏ రిలేషన్కైనా కూడా వర్తిస్తుంది. అలాగే మ్యారేజ్, ఫ్రెండ్స్ ఎవరికైనా కూడా ఈ రీడింగ్ అయితే వర్తిస్తుంది. థర్టీ పర్సెంటేజ్ నుంచి ఫిఫ్టీ పర్సెంటేజ్ మీకు ఈ రీడింగ్ రెజినేట్ అయినా కూడా ఈ రీడింగ్లో ఉన్న మెసేజెస్ మీకు వర్తిస్తాయి. అలాగే పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నా నెంబర్ ఉంది, నాకైతే వాట్సాప్ చేయండి. మీ పార్ట్నర్కి మీలో నచ్చే క్వాలిటీస్ ఏమిటో ఫస్ట్ తెలుసుకోవచ్చు. Bottom of the deck. Okay, ఈ reading no contact and less contact, marriage సపరేషన్లో ఉన్న వాళ్ళు, ఆల్రెడీ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈ రీడింగ్ అయితే చూడవచ్చు. మేషం, సింహం, ధనుసు రాశి, ఈ రాశి వాళ్ళకి కూడా వర్తిస్తుంది ఫైర్ ఎనర్జీ. అలాగే కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళకి కూడా వర్తిస్తుంది వాటర్ ఎనర్జీ. పెంటికల్స్, వృషభం, కన్యా, మకరం రాశి వాళ్ళకు కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది ఎర్త్ ఎనర్జీ. మీరు ఏ విషయమైనా కూడా చాలా ఓర్పుగా ఉంటారు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఏ విషయమైనా కూడా మీరు చాలా ఓర్పు సహనంతో అయితే హ్యాండిల్ చేస్తారంట, చాలా కూల్గా ఉంటారంట మీరైతే.
మీరు మీ పర్సన్ని చాలా జెన్యున్గా లవ్ చేస్తారు. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. మీ లవ్లో అయితే కల్మషం అయితే ఉండదని చెప్పి, మీరు మీ పార్ట్నర్ని చాలా ట్రూగా లవ్ చేస్తారని చెప్పి, మీ కల్మషం లేని మీ ప్రేమే మీ పార్ట్నర్కి అయితే బాగా నచ్చుతుందంట. అందుకే మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని ఇష్టపడడానికి కూడా కారణం మీ పార్ట్నర్ మీ లవ్ జెన్యున్ లవ్ అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని ఇష్టపడతారంట. అలాగే మీరు ఏ విషయంలో అయినా కమిట్మెంట్ ఇస్తే, అది రిలేషన్ విషయం అవ్వచ్చు, మరి ఏ విషయం అయినా అవ్వచ్చు, ఏ విషయంలో అయినా కూడా మీరు కమిట్మెంట్ ఇస్తే దానికి హండ్రెడ్ పర్సెంటేజ్ కట్టుబడి ఉంటారని చెప్పి, ఇచ్చిన మాటనైతే మీరు నిలబెట్టుకుంటారని చెప్పి మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని ఇష్టపడతారు. ఎందుకంటే ఏ విషయమైనా కూడా మీరు కమిట్మెంట్తో ఉంటారంటే ఏ విషయమైనా కూడా మీ పార్ట్నర్కి మీలో నచ్చింది ఆ కమిట్మెంట్ గుణమే మీలో బాగా మీ పార్ట్నర్కి అయితే నచ్చుతుందంట. అలాగే మీ రిలేషన్ని విస్ఫుల్ చేయడానికే మీరు ట్రై చేస్తారంట. ఎట్టి పరిస్థితుల్లో అయినా కూడా మీ రిలేషన్ని మీరు బ్రేక్ చేయడానికి ఆలోచించరంట. అది ఎంత కష్టమైనా కూడా అది ఎంత కష్టమైనా కూడా మీ రిలేషన్ అయితే మీరు విస్ఫుల్ చేయడానికే ట్రై చేస్తారంట. అందుకే మీ పార్ట్నర్కి మీరంటే బాగా ఇష్టం. మీ పార్ట్నర్తో ఉంటే మీ మీరు చాలా హ్యాపీగా ఉంటారని చెప్పి, మీ పార్ట్నర్తోనే మీ హ్యాపీనెస్ ఉంటుందని చెప్పి మీరు ఫీల్ అవుతారంట కదా, అదే మీ పార్ట్నర్కి బాగా నచ్చుతుందంట మీ విషయంలో. అలాగే మీరు ఎంత హై పొజిషన్లో ఉన్నా, లేదంటే మీరు ఎంత అందంగా ఉన్నా కూడా మీరు అందం కన్నా మనసుకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారంట అందం కన్నా. మీ రిలేషన్ని గ్రోత్ చేసుకోవడానికి, మీ రిలేషన్ కోసం ఏది వదులుకోవడానికైనా కూడా మీరు ఆలోచి ఆలోచించరంట అసలు. మీరు రిలేషన్ విషయంలో అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటారని చెప్పి మీ పర్సన్కి మీ విషయంలో అయితే బాగా నచ్చే గుణం అయితే అదేనంట. రిలేషన్ విషయంలో మీరు చాలా పర్ఫెక్ట్గా ఉంటారంట. అందుకే మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం అంట.
కార్డ్స్ అన్నీ మీ ముందే తీసాను కదా, చాలా యాక్యురేట్గా వచ్చాయి కార్డ్స్.
అలాగే మీ పర్సన్ ఎందుకు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, ఎందుకు మీరు పదే పదే మీ పార్ట్నర్కి గుర్తొస్తున్నారో ఇప్పుడైతే తెలుసుకోవచ్చు. మీ మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారో తెలుసుకోవచ్చు. చెప్పాను కదా, మీ గురించి ఎక్కువగా ఓవర్గా థింక్ చేస్తున్నారు.
ఓకే, చూడండి, మీ ఎదురుగుంటేనే కార్డ్స్ తీసాను, ఎంత యాక్యురేట్గా వచ్చాయో కార్డ్స్. అలాగే మిథునం, కుంభం, తులారాశి వాళ్ళని కూడా సూచిస్తుంది ఎయిర్ ఎనర్జీ. మీ రిలేషన్ విషయంలో మీరు చాలా స్ట్రగుల్ అయితే ఫేస్ చేశారంట పాస్ట్లోని. మీ పర్సన్కి మీకు కూడా చాలా అండర్స్టాండింగ్ బాగుండేది, చాలా పాజిటివ్గా ఉండేవారంట మీ పార్ట్నర్తో. మీరు ఏ విషయంలో అయినా కూడా బ్యాలెన్స్గా ఉండేవారంట. మీ పార్ట్నర్కి అయితే మీరు అమ్మ ప్రేమనైతే చూపించారంట పాస్ట్లో. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటేనే పాస్ట్ గురించి. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏదైతే జరిగిందో దాని గురించి అయితే ఇప్పుడు మీ పార్ట్నర్ మర్చిపోలేకపోతున్నారు. మీరు మీ పర్సన్ గురించి ఎప్పటికప్పుడు అన్నీ కూడా తెలుసుకుని మీ పార్ట్నర్ మంచి చెడుల గురించి ఎక్కువగా ఆలోచించేవారంట. చాలా కేర్ఫుల్గా అయితే మీ పార్ట్నర్ మీరు పాస్ట్లో చూసుకునేవారంట. మీ మాటలు అంటేనే మీ పర్సన్కి చాలా ఇష్టం. మీతో మాట్లాడుతుంటే తనకి టైం కూడా తెలిసేది కాదని చెప్పి ఇప్పుడు మీ ఇద్దరు మాట్లాడుకున్న మాటలు మీ పార్ట్నర్కి అయితే చాలా గుర్తు వస్తున్నాయంట. మర్చిపోలేకపోతున్నారంట. మీ జ్ఞాపకాలే తనని వదలట్లేదని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే బాధపడుతున్నారు. మీతో మాట్లాడడం అంటే మీ పార్ట్నర్ చాలా ఇష్టపడేవారంట ఫాస్ట్లోని. మీతో మాట్లాడుతూనే ఎప్పుడూ ఉండాలి అని అనుకునేవారంట పాస్ట్లో. మీరు ప్రతి చిన్న విషయానికి కూడా టెన్షన్ పడిపోతూ ఒక్కొక్కసారి తొందరపాటు నిర్ణయాలు తీసుకుని టెన్షన్ పడిపోతుంటే మీ పార్ట్నర్కి చాలా నవ్వు వచ్చేదంట పాస్ట్లో. మీ పర్సన్కి ఇప్పుడు అవన్నీ కూడా గుర్తుకు వచ్చి ఇప్పుడు కూడా మీ పార్ట్నర్ అయితే నవ్వుకుంటున్నారంట. పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన జరిగేవన్నీ కూడా మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు తలుచుకుంటున్నారంట, మర్చిపోలేకపోతున్నారంట. అవే గుర్తొస్తున్నాయంట మీ పార్ట్నర్కి అయితే ఇప్పుడు. అలాగే మీ లవ్ చాలా అన్కండిషనల్ లవ్ అని, మీ పార్ట్నర్పై మీరు అన్కండిషనల్ లవ్ అయితే చూపించేవారని, మీ పర్సన్పై మీరు చూపించిన లవ్ వల్ల మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీరు చూపించిన లవ్ వల్ల ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారంట. పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన జరిగేవన్నీ కూడా ప్రజెంట్ మీ పర్సన్కి అయితే గుర్తొస్తున్నాయంట. పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏదైతే జరిగాయో అవన్నీ కూడా ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే గుర్తొస్తున్నాయంట.
మీ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీ పర్సన్ మాత్రమే మీకు ఇంపార్టెంట్ పర్సన్ అని చెప్పి మీరు ఫీల్ అయ్యేవారని చెప్పి, పాస్ట్లో ఎవరిని కూడా పట్టించుకోకుండా మీ పార్ట్నర్కే మీరు ఎక్కువగా వాల్యూ ఇచ్చేవారని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. అలాగే మీ పర్సన్ కోసం ఎక్కువగా ఆలోచించేవారంట. మీరు నైట్ నిద్రపోకుండా తనతో ఎంత టైం అయినా కూడా మాట్లాడేవారంట. ఇప్పుడు ఆ మాటలే మీ పార్ట్నర్కి అయితే బాగా గుర్తొస్తున్నాయంట. మీ పర్సన్ వల్ల మీరు ఎంత హార్ట్ బ్రేక్లో ఉన్నా, అంటే ఏ విషయం కోసమైనా మీరు మళ్ళీ బాధపడినా వెంటనే సమర్థించుకునేవారంట మీ పర్సన్ విషయంలో. మళ్ళీ మీరు వెంటనే మీ పార్ట్నర్తో మాట్లాడేవారంట. తనంత జెన్యున్గా లవ్ చేసేవారు ఎవరు ఉండరేమో ఈ ప్రపంచంలోనే, నన్ను నన్నుగా లవ్ చేసే వ్యక్తి నా పర్సన్ మాత్రమే అని పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన జరిగేవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు మీ పార్ట్నర్ అయితే. ఇప్పుడు మర్చిపోలేకపోతున్నారు. మీ ఇద్దరి మధ్యన పాస్ట్లో ఏవైతే జరిగాయో అవన్నీ కూడా మీ పార్ట్నర్ అయితే మర్చిపోలేకపోతున్నారు. అవన్నీ ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే గుర్తొస్తున్నాయి.
పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మీరు చాలా పేషెన్స్గా ఉండేవారని చెప్పి, ఏదైనా కూడా సమర్థించుకునేవారని, అన్నీ కూడా మీరు పాజిటివ్గానే థింక్ చేసేవారని, మీ పార్ట్నర్ని ఎప్పుడూ కూడా ఏ విధంగా ఇబ్బంది పెట్టలేదని, ఒకవేళ మీ పార్ట్నర్ మీతో మాట్లాడకుండా మేబీ మీ ఫోన్ కట్ చేసినా, మిమ్మల్ని కొంచెం దూరం పెట్టినా కూడా మీరు అర్థం చేసుకునేవారని, ఆర్గ్యూ చేసేవారు కాదని, ఇవన్నీ మీ పార్ట్నర్కి గుర్తొస్తున్నాయి, మర్చిపోలేకపోతున్నారు మీ విషయంలో ఏం జరిగిందో పాస్ట్లో అవన్నీ కూడా.
ఇదేనండి ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి ఇది అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఒకవేళ ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది పాజిటివ్ రీడింగ్ కాబట్టి అందరూ క్లైమ్ చేసుకోండి. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you thank you for watching friends.